ఇప్పుడు లూప్ల గురించి మన అవగాహనను స్పష్టమైన నిర్వచనంతో అధికారికం చేద్దాం. కోడింగ్ పరంగా సరిగ్గా లూప్ అంటే ఏమిటి? కోడింగ్లో ఒక లూప్ అదే చర్యలను పదే పదే చేయమని కంప్యూటర్కు చెప్పే సూచనల సమితి. అయితే లూప్లు అన్నీ పునరావృతమయ్యే చర్యలకు సంబంధించినవి. అవును, అవి సమయాన్ని ఆదా చేయడంలో సహాయపడతాయి మరియు మా కోడ్ను క్రమబద్ధంగా ఉంచుతాయి. మేము లూప్ లోపల ఒకసారి మాత్రమే చర్యల సమితిని వ్రాస్తాము మరియు కంప్యూటర్ అనేకసార్లు దానిని నిర్వర్తిస్తాయి. ఎలా అయితే ప్రతిరోజు మీ పళ్ళు తోముకోవడం వంటి చర్యలు చేస్తారో అలా పునరావృతమయ్యే స్థిరమైన చర్య. ఇప్పుడు లూప్లు ఎందుకు అంత ముఖ్యమైనవో మీరు నాకు చెప్పగలరా? సమర్థత. లూప్లు కోడ్ని జతప్రతి చేయడం నుండి మమ్మల్ని కాపాడతాయి. మనం సూచనలను ఒకసారి వ్రాస్తాము మరియు కంప్యూటర్ వాటిని పునరావృతం చేయనిస్తాయి. చదవగలిగేది. అవి మన కోడ్ని చక్కగా మరియు సులభంగా అర్థం చేసుకునేలా చేస్తాయి. ఒకే చర్యను అనేకసార్లు వ్రాయడం వల్ల ఇది కోడ్ని పెద్దదిగా మరియు చాలా గజిబిజిగా చేస్తుంది. మంచి పని. మీరు రోజువారీ దినచర్యల వంటి లూప్ల గురించి ఆలోచించవచ్చు. ఉదాహరణకు ప్రతిరోజు మీ పళ్ళు తోముకోవడం. హా, పళ్ళు తోముకోవడం వంటి సారూప్యత. అవును, రోజూ పళ్ళు తోముకోవడం ఒక లూప్ లాంటిది. మీరు నిర్ణీత వ్యవధిలో అదే చర్య చేస్తారు. మా కోడ్ ఆరోగ్యానికి లూప్లు ఎంత అవసరమో అదే విధంగా ఇది పునరావృతమవుతుంది. కానీ మీ దంత ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది.